భారత్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ పొలిటీషియన్ ఎవరు అంటే అందగాడు, సొట్టబుగ్గల సిన్నోడు, సోనియా గాంధీకి ముద్దుల కొడుకు, చెల్లి ప్రియాంక గాంధీకి ముద్దుల అన్న rahul gandhi గుర్తురాక మానడు. అయితే rahul gandhi పెళ్లి కోసం యావత్ భారతదేశం కూడా ఎదురు చూస్తూ ఉంది. ఆయన ఊ అంటే చాలు జత కట్టడానికి బోల్డంతమంది అమ్మాయిలు క్యూలో ఉన్నారు. కానీ రాహుల్ మాత్రం నో, అమ్మ చూడాల్సిందే అంటున్నారు. అయితే కొంతకాలంగా ఆయన పెళ్లి గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ వార్తలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. కొద్ది రోజుల క్రితం కూడా ఎన్నికల సమయంలో కూడా రాయ్బరేలీలో rahul gandhi పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడు నవ్వుతూ తప్పించుకున్నారు, కానీ జవాబు ఇవ్వలేదు. రీసెంట్ గా ఆయన ఒక కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడి స్టూడెంట్స్ ఈ పెళ్లి ప్రస్తావన తేవడంతో చేసుకోనని చెప్పట్లేదు, కానీ కొంచెం టైం పడుతుంది అన్నారు సిగ్గుల మొగ్గవుతూ. పైకి స్టూడెంట్స్ అంతా ఓహో అనుకున్నారు, కానీ మనసులో మాత్రం బాబు వయసు యాభై నాలుగేళ్లొచ్చేశాయి, ఇంకెప్పుడు చేసుకుంటావ్ అన్న రేంజ్ లో చూశారు. అయితే ప్రియాంక గాంధీ పెళ్లి కూతురిని వెతికే పనిలో పడ్డట్లు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇంకో న్యూస్ వైరల్ అవుతోంది. అదే పెళ్లి కూతురు దొరికేసిందని, ఆమె మరెవరో కాదు నలభై రెండేళ్ల వయసున్న praniti shinde అని కూడా అంటున్నారు. అయితే ఈమె పేరు సోషల్ మీడియాలో నానడానికి గల కారణమూ లేకపోలేదు. ఆమె మరెవరో కాదు, మహారాష్ట్ర మాజీ సీఎం సుశీల్ కుమార్ షిండే కూతురే praniti shinde. ఈ అమ్మాయి మామూలుది కాదు గురు, హీరోయిన్స్ కంటే కూడా అందంగా ఉంటుంది. పిల్లి కళ్లతో, మంచి అందమైన ముఖంతో, rahul gandhiకి సరిగ్గా సరిపోయే హైట్ తో మంచి జోడీగా ఉంది. ఈమె షోలాపూర్ లోక్సభ సభ్యురాలు. అయితే వీరిద్దరికీ సంబంధించి కొన్ని ఫొటోస్ కూడా వైరల్ అవుతున్నాయి. త్వరలోనే వీరి వివాహం చేసుకోబోతున్నారని వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం రోజున rahul gandhi Priyanka Gandhi వెనక కూర్చుని చిరునవ్వులు చిందిస్తూ కనిపించింది. దీంతో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మొత్తం ఆమె అయిపోయింది. దాంతో ఆమె గురించి అందరూ ఆరా తీశారు. ఇక దేశం మొత్తం మీద అందమైన లేడీ పొలిటీషియన్స్ లో ప్రణతి ఫస్ట్ ప్లేస్ లో ఉంటారనడంలో నో డౌట్. అయితే ప్రణతితో పెళ్లి గురించి అటు rahul gandhi గాని praniti shinde గాని బయటపడలేదు. ప్రియాంక గాంధీ కూడా పెద్దగా రెస్పాండ్ కావడం లేదు. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత అటు rahul gandhi praniti shinde వివాహం చేసుకోబోతున్నారనే విధంగా వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. మహారాష్ట్రలో జోడో యాత్రలో ప్రణతి చేయి పట్టుకుని మరీ రాహుల్తో కలిసి నడిచినట్లుగా కొన్ని వీడియోలు, ఫోటోలు వైరల్ కావడంతో అప్పటి నుండి ఊహాగానాలు ఎక్కువయ్యాయి. వీళ్లు పెళ్లి చేసుకుంటే మాత్రం వీళ్ల జంట చాలా చూడముచ్చటగా ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు. అయితే ఇప్పటికే రాహుల్ ఫ్యామిలీ పెళ్లి ఎలా చేయాలా అనే డిస్కషన్ స్టార్ట్ చేసినట్లు తెలుస్తోంది. అంతేకాదు, మరీ ముఖ్యంగా ముఖేష్ అంబానీ కంటే గ్రాండ్ గా రాహుల్ పెళ్లి చేయాలని భావిస్తున్నారట. తల్లి సోనియా గాంధీ కూడా rahul gandhi పెళ్లి ఎప్పుడెప్పుడా అనే ఆతృతతో చూస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఏ సాంప్రదాయంలో అయినా కొడుకు పెళ్లి కళ్లారా చూడడమే కదా ఏ తల్లికైనా ఆనందం కలిగించే విషయం. మరి అంతా బావుంటే ఈ జంట పొలిటికల్ గా అందమైన జంట అవుతుంది. అలాగే రెండు కుటుంబాల మధ్య మాటలు పూర్తయి ఒక డేట్ ఫిక్స్ అయితే గనక ఈ ఏడాది చివరి నాటికి, అంటే డిసెంబర్లో కానీ వచ్చే ఏడాది కానీ ఇద్దరికీ పీపీపీ డుమ్ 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 అంటూ పెళ్లి బాజాలు మోగేస్తాయి మరి.